తేదీ 6/10/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కుట శాస్త్రంలో తెలుసుకుందాం. సోమవారం పౌర్ణమి, ఉత్తరభద్ర నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. పౌర్ణమి 6/10/2025 ఉదయం 11:24 నుండి 7/10/2025 ఉదయం 9:35 వరకు పౌర్ణమి అనేది ఉండటం అనేది జరుగుతుంది. పౌర్ణమి రోజు ఎక్కువగా కోడిపుంజులకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే కొత్త ఈకలు, పొడి ఈకలు, గట్టి ఈకలు అనేవి ఎక్కువగా ఈ పందాల్లో పౌర్ణమి రోజు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు రంగునైతే ఏ భాగం అయితే ఎంచుకుంటున్నారో అదేవిధంగా ఈ ఈకలను. ఉత్తరాభద్ర నక్షత్రం 6/10/2025 ఉదయం 6 గంటల నుండి 7/10/2025 ఉదయం 4:59 వరకు గెలుపు అపజయం నెమిలి కోడి మరియు కాకి మీద, పింగళ నెమిలి మరియు కాకి మీద, డేగ నెమిలి మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలున్నాయి. ఈరోజు ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి పింగళలో ఎక్కువగా సీతు వాళ్ళకి ఆది సోమవారం రోజు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అది చీకటి పందెమైనా సరే, వెన్నెల పందెమైనా సరే. చీకటి పందెంలో వచ్చేసిందంటే కోడి నెమలి పందెం కాబట్టి ఆ రోజు కూడా సీతువాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కోడి పింగళ పందెంలో కూడా సీతువాలు ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తెల్ల కక్కిరాయల మీద కూడా సీతువ గెలవడానికి విజయాలు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ సీతువ గురించి మీకు పూర్తిగా తెలిసిన అవగాహన అనేది ఉండాలి, లేకపోతే మీరు అపజయం పాలవడానికి కూడా అవకాశం ఉంటుంది. సీతువ అనే కోడిపుంజు అనేక రంగులుగా పోట్లాడే కోడిపుంజుల్లో ఒక రంగు ఇది. కోడిగా పోట్లాడుతుంది, కోడి పింగళాలో పోట్లాడుతుంది, కాకినెమిలి పందెంలో పోట్లాడుతుంది, కాకిగా పోట్లాడుతుంది, అదేవిధంగా కోడిడాగ పందెంలో పోట్లాడుతుంది. అదేవిధంగా అన్ని రకరకాలుగా కోడిపుంజు పోట్లాడుతుంది. వీటన్నిటి గురించి కూడా మీకు అవగాహన తెలిసి ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకినెమిలి మీద కటిక కాకినెమిలి అంటే కాకినెమిలిలో కోడి చూపు ఉంటే అది కోడి పింగళాలో వినియోగించే విధంగా ఉంటుంది. కటిక కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు. కోడి కాకినెమిలి ఎదర పిచ్చుక గోడు లేకపోతే పింగళ బరక అనేది కంపల్సరీగా ఉండాలి, అప్పుడే అది పింగళాగా పోట్లాడుతుంది. మెడలో కోడి చూపు ఉండడం వల్ల కోడి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి విజయం 90%, కాకి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి డేగ మరియు కోడి గేరువాలను ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. కోడి డేగ విజయం 75%, కాకినెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో లైట్ డేగ పశువున్న కోడి సీతువాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
విజయాలు సాధించడానికి అవకాశం ఉంటాయి. ఏమాత్రం బోర మీద డేగ గౌడు ఉన్నా సరే వినియోగించుకోవచ్చు. 2 లేక 3 ఏకలు డేగ ఏకలు ఉన్నా సరే వాటిని వినియోగించుకోవచ్చు. లేకపోతే ఎర్రబొట్ల పింగళాలను కూడా ఈ పందాల్లో వినియోగించు. కానీ నల్లబొట్ల పింగళాలను వినియోగించకూడదు. నల్లబొట్ల పింగళాలు ఏంటంటే కాకి పింగళ పందెంలో ఉపయోగపడతాయి, కోడి పింగళ పందెంలో అంతగా విజయాలు సాధించవు. వీటన్నిటిని కూడా మీరు. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించవు. కాకిడాగలో కోడి చూపులు మరియు కోడికాకులు మాత్రమే ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కాబట్టి కాకిడాగ ని అంతగా వినియోగించుకోకూడదు, అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కోడి కాకిడాగలు, కాకిడాగలో కోడి చూపులు ఉన్న వాటిని వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో లైట్ కోడి చూపున్న కాకిడాగలను వినియోగించుకోవడం వల్ల పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుద్ధ కాకిడాగలు ఎదర బోర మీద డేగ బరకలున్న డేగలు కానీ కాకిడాగలు కానీ వినియోగించుకుంటే అపజయం. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు ఈ నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ విజయం 90%. పింగళ అంటే నెమిలి పింగళ పందెంలో ఎర్ర బొట్లు లేకుండా నల్ల బొట్లు లేకుండా ఓన్లీ కక్కిర ఈకలు అంటే నెమిలి కక్కిర ఈకలు కలిగిన వాటిని మాత్రమే ఈ పింగళాలను ఈ పందాల్లో వినియోగించుకోవాలి. విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. వేరే నెమిలి పింగళాలు అంతగా విజయాలు సాధించవు. ఆదివారం చెప్పినట్లు రసంగులు, మెరుపు కాకిడేగలు ఈ పందాల్లో విజయాలు సాధించవు. కేవలం తెల్ల నెమిలి పింగళ విజయాలు సాధిస్తుంది. తెల్ల నెమిలి పింగళకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం పిచుకు గౌడు, లేకపోతే పింగళ బరక, మెడలో నలుపు అనేది ఉండాలి, మసర అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. మసర అంటే నలుపు. కోడి చూపు ఉంటే అది కోడి పింగళాలో ఉపయోగపడే నెమిలిగా పోట్లాడుతుంది. ఈ నెమిలి పింగళ పందాల్లో కోడి నెమళ్లను కూడా వినియోగించుకోవచ్చు. కోడి నెమళ్లను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. అవి కూడా విజయాలు సాధిస్తూ ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడిడాగ పందెంలో కోడిడాగలు అంతగా విజయాలు సాధించు. రసంగులు, కోడి రసంగులు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. ఈ పందెం వచ్చేసి రెండు విధాలుగా జరుగుతుంది. 3 గంటల దాకా కోడి డాగలు, రసంగులు ఈ విజయాలు సాధిస్తుంటే ఆ తర్వాత తెల్లనెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి విజయం 90%, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 70 ఉన్నాయి.
కోడి డాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి కోడి కక్కెర ఎదర డాగ్ గౌడ్ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉండదు. అప్పుడే వీటిని కోడిడాగ పందెంలో వినియోగించాలి. ఎదర డాగ్ గౌడ్ లేకుండా నెమిలి బరక లేకపోతే పింగళ బరక ఉన్నట్టే అవి కోడి పింగళాలో మరియు డాగ పింగళాలో మాత్రమే వినియోగించుకోవాలి. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు, డాగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు. ముసుగు రంగు కోడి డాగ పందెంలో కేవలం ఆదివారం రోజు 2 గంటలకు కోడి రసంగంలో లేకపోతే కోడి రసంగంలో వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డాగలు అంతగా విజయాలు సాధించవు. 3 గంటల తర్వాత తెల్లనెమిలి పింగళాలు మాత్రమే విజయ. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకి. చాలా వరకు అందరూ కాకినముళ్ళుగా చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఇందులో కాకినముళ్ళు విజయాలు సాధించవు. కోడి పచ్చకాకులు మాత్రమే విజయాలు సాధిస్తుంటే కోడి పచ్చకాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద 70, కాకినమిలి విజయం 90%, కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద కాకి విజయం 90%, కోడి పింగళ మీద 80% వరకు, పింగళ మీద. ముసుగు రంగు కాకి నెమిలి పందెంలో కేవలం కోడి పచ్చకాకులు మాత్రమే వినియోగించుకోవాలి. లేకపోతే ఎర్ర డాగల్లో నలుపున్న ఎర్ర డాగలను మాత్రం వినియోగించుకున్నా కానీ విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్లకాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు ఉండి మెడపైన నడుంపైన రెక్కలపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. అప్పుడే వీటాంటి కోడి పచ్చకాకులు వినియోగించుకోవచ్చు. అప్పుడే మనం విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ వెన్నెల పందెం వచ్చేసేపటికి మీకు ఏదైతే సాయంత్రం పూట జాము అయితే జరుగుతుందో అదే జాము వచ్చేసి రెండో రోజు పొద్దున్నే జరుగుతుంది. అంటే ఈరోజు సోమవారం రోజు మనం కాకినెమిలి పందెం అని అంటాం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే కోడి పచ్చకాకి. అదే మంగళవారం పొద్దున్న కూడా కోడి పచ్చకాకుల విజయాలు సాధించారు. అదేవిధంగా బుధవారం సాయంత్రం కాకినెమిలి జరుగుతుంది. గురువారం పొద్దున్నే కాకినెమిలి పందెం, గురువారం సాయంత్రం కోడిడాగ, శుక్రవారం పొద్దున్నే కోడిడాగ, అదేవిధంగా శనివారం సాయంత్రం కాకిడాగ, ఆదివారం పొద్దున్నే కాకిడాగ పందాలు ఈ విధంగా జరగటం అనేది కూడా. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణ